असीनमम्बुदश्याममायताक्षमलङ्कृतं चन्द्राननं चतुर्बाहुं श्री।
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదైతే మన శనివారం రోజు ఈవినింగ్ నైట్ అన్నమాట. ఇంకా ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఆనియను ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టిన, ఇంకా అవైతే కొద్దిగా వాటిలోకి సూప్ అయితే దిగానని చెప్పేసి కొద్దిగా కట్ చేస్తూ ఉన్నాను. మన వీడియోలకు ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అనమాట. అండ్ మన వీడియో చూసే ముందు ప్లీజ్ అండి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ చూస్తూ ఉన్నారు చాలామంది, కాకపోతే లైక్ కొట్టలేదు. లైక్ కొట్టండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా ఆనియన్ వేగినాక అందులో కొద్ది కారము, కొద్దిగా ఉప్పు అండ్ కొన్ని వాటర్ వేస్తాను అనమాట. ఇంకా అవి మరిగినాక ఈ మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ అందులో వేసేసుకుంటే ఇంకా ఆ సూప్ కూడా ఎగ్లోకి దిగుతుంది అనమాట. మంచిగా ఉంటుంది ఇట్లా ఎగ్ కర్రీ అయితే. ఇంక ఎగ్గు కర్రీ అయితే వండుతూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే అండ్ ఇంకా అవన్నీ క్లీనింగ్ అయితే చేయాలన్నమాట. ఇది మొన్నటిదే నేను క్లీనింగ్ చేసిన రోజు వీడియో. ఇంకా గ్యాస్ క్లీన్ చేసినాకనే ఎగ్ కర్రీ వండుతున్నా. మళ్ళీ కొద్దిగా వాటర్ చల్లి మళ్ళీ గ్యాస్ని అయితే తుడుస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీరు లైక్ కొట్టిల్లు అనుకోండి, ఆ లైక్స్ మంచిగానే వస్తున్నాయి కదా అని ఇంకా వెరైటీ వెరైటీ వీడియోలు అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. అండ్ మంచిగా లైక్ కొట్టండి వీడియో అయితే. ఫస్ట్ స్టార్ట్ కాగానే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వీడియోకి అయితే లైక్ కొట్టాలన్నమాట. లైక్ అయితే కొట్టండి, లైక్ అయితే కొట్టండి. ఇంకా కొన్ని వాటర్ అయితే వేస్తూ ఉన్నాను. ఆనియన్ కొద్దిగా వేగినాక మంచిగా కారము అవన్నీ వేగినాక కొన్ని వాటర్ అయితే పోసిన అనమాట. అందులో అయితే ఇంకా ఎగ్ కర్రీలో వాటర్ పోసి కొద్దిసేపు మరగబెట్టాలి. మరగబెడితే చిక్కదనానికి వస్తుంది అనమాట. ఇంక ఇట్లయితే వేసిన అనమాట. అవి ఘాట్లు పెట్టుకున్నాం అనుకో అందులోకి రసం దిగుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఘాట్లు అయితే పెట్టేసిన వాటికైతే ఎగ్స్కి. ఇంకా మంచిగా దగ్గరకు వచ్చింది. అట్లా ఆయిల్ బయటకు వచ్చేదాకా మంచిగా ఉడికించుకోవాలి వాటిని అయితే. ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఎగ్ కర్రీ అనేది. ఇంకా నేనైతే ఇలాగైతే చేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ మంచిగా చిక్కగా అయితే వచ్చింది కదా. ఇంకా తర్వాత అయితే కొద్దిగా మసాలా వేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా తోలి ఇది అయిపోయినాక ఇంకా తొలి ఏకాదశి రోజు ఇంకా ఇది మార్నింగ్ అన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇల్లు అయితే అంతకు ముందు రోజే క్లీనింగ్ అయితే చేసిన కదా. ఇంకా మంచిగా పాటలు అయితే పెట్టుకున్నాను. ఇంకా నారాయణ పాటలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పాటలు పెట్టుకొని ఇల్లంతా శుభ్రంగా చేసేసి ఇంకా మంచిగా అక్కడ పూజ గదిలో కూడా మామిడాకు తోరణము అండ్ బయట కూడా మామిడాకు తోరణము ఇంకా మంచిగా శుభ్రం చేసిన అనమాట. ఫస్ట్ పండగ కదా, పండగలతోని పండగ స్టార్ట్ అయ్యేదన్నమాట. ఇదే ఫస్ట్ పండుగ. ఇంకా ఆ రోజు కడాయి పెట్టి మన వేటి అప్పాలు, అవే మన మురుకులు, గారెలు, అదే పప్పు చెక్కలు ఇవన్నీ చేసుకుంటారు అన్నమాట. మనకి ఇక్కడే సిటీలో ఉన్నాం కాబట్టి ఇంకా ఊర్లో చేస్తేనే తెచ్చుకోవాలి. ఇంకా మూకుడు అయితే ఖచ్చితంగా పెడతారు ఆ రోజు. మూకుడు పెట్టి ఇంకా అప్పాలు వీలు కాని వాళ్ళు పూరీలైనా బజ్జీలైనా అట్లా చేసుకుంటారు అనమాట. ఇంకా మనకి ఇక్కడ అంటే మురుకులు చేయొచ్చు, కొన్ని కొన్ని ఒక కిలో అట్లా చేయొచ్చు, అరకిలో అట్లా చేయొచ్చు. కానీ ఇంకా బియ్యం పిండి లేకుండే ఇంకా ఆ రోజు నేను చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఏం చేసిన, కడాయి పెట్టాలి, మూకుడు ఖచ్చితంగా పెట్టాలి కదా అని చెప్పేసి, అంటే ఈరోజు పెట్టుకుంటే ఇంకా మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అనే ఒక ఫీలింగ్. అంటే మూకుడు కడాయి పెట్టాలి అని అంటారు ఈ పండుగ రోజు, మూకుడు పెట్టాలి అప్పాలు చేయాలి అని అంటారు. ఇంకా అందుకని చెప్పేసి మనం ఇంకా పిండి లేదు కాబట్టి పూరి పిండి తెప్పించేసిన. పొద్దున్నే చికెన్ గిట్ల అవన్నీ తీసుకొచ్చిండు అనమాట. ఇంకా చికెన్ గిట్ల తీసుకొచ్చిండు కదా అని చెప్పేసి ఇంకా పూరి పిండి అయితే కలిపేసిన అనమాట. ఫస్ట్ అయితే పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా మామిడి తోరణం అయితే పెట్టేసిన. మామిడి తోరణం పెట్టినేసిన. ఇంకా అక్కడ పూజ గదిలో పూజ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనకు ఉన్నాయి కదా చిన్న చిన్న దేవుళ్ళు, ఇంకా అక్కడ కూడా పూజ అయితే చేసేస్తూ ఉన్నాను. వీటిని అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా వాటికి గంధము, కుంకుమ అండ్ వైట్ బొట్టు ఇవన్నీ పెట్టేసుకుంటా పూలు పెట్టేసుకుంటా వస్తూ ఉన్నాను. ఇంకా వీటికైతే ఇంక ఇక్కడ పూజ అయిపోయినాక తర్వాత చికెన్ అయితే వండుతా. ఇంకా పూజ కాకముందుకే చికెన్ అయితే వండలేదు నేను, చికెన్ అయితే వండలేదు. ఇంకా పూజ అయిపోగానే చికెన్ వండేసి పూరీలు అయితే చేయాలన్నమాట. పూరి అయితే పూరి పిండి తెప్పించిన, ఇంకా కడాయి పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా ఇంకా పూరి అయితే చేసిన అనమాట. ఇంకా కడాయి పెట్టినట్టే పూరి చేస్తే ఇంకా బజ్జీలు కూడా చేద్దాం అనుకున్నా కానీ ఆలు బజ్జీ ఇంకా చేయలేదన్నమాట. ఇంకొక పూరి ఉన్న చికెన్ కర్రీ ఇంకా రైస్ పెట్టేసిన అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అదే రోజు అన్నమాట. ఇంకా కడపలాగా అయితే ఊదించుకున్నా. ఇంకా తులసమ్మ కాడ కూడా తులసమ్మను అలంకరించి పువ్వులు అయితే పెట్టేసి ఇంకా అక్కడ కూడా దీపారాధన అయితే చేసినాం అన్నమాట. ఇంకా పూజ గది అయితే ఇంక ఇలా అయితే అలంకరించేసాను. మంచిగా ఉంది కదా. పువ్వులు పెడితేనే కళ వస్తుంది. ఇంకా మామిడి తోరణం పెడితే ఇంకా కళ వస్తుంది అన్నమాట. ఇంకా మామిడి తోరణం కట్టడానికి ఏం లేదు.
అయితే అయిపోయింది. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా మాదైతే పూజ అయితే అయిపోయింది అండ్ చాయ్ కూడా తాగేసినాం అన్నమాట.
అండ్ మాకు అటైతే కూర అయితే ఉడుకుతుంది. అండ్ పూజ కూడా అయిపోయింది అనమాట. చూడండి, అక్కడైతే అలంకరించిన అనమాట, మంచిగా ఉంది పూజ గది. ఈరోజు మామిడాకు పెడితే అట్రాక్షన్ వచ్చింది అనమాట. ఇంకా పూజ ఇట్లా మొత్తం అయిపోయింది అనమాట. చూడండి, బాగుంది కదా, సూపర్ సూపర్.